అందరికీ నమస్కారం. రియల్ రాశి ఫలాలు ఛానల్ కి స్వాగతం. మిథున రాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈరోజు మీరు ఎంతో నమ్మిన స్త్రీ తరఫు నుంచి గుండెలు పగిలే వార్తలు వింటారు. ఆ వార్తలు విన్న తర్వాత మీరు మీరు వారికి సహాయం చేయడానికి వెళ్తారు. ఆర్థిక పరంగా సహాయం కూడా చేస్తారు. ఈరోజు స్థిరాస్తుల విషయాల్లో జాగ్రత్త ఉండాలి. మానసిక ఒత్తిడి ఎక్కువగా ఉండే విషయాలకు దూరంగా ఉంచాలి. వృత్తి వ్యాపారాల్లో శ్రమాధికంగా ఉన్నా కూడా ఫలితం అనేది ఉంటుంది. ప్రయాణాల వల్ల ఆశించిన ఫలితాలు దక్కకపోవచ్చు. ఆధ్యాత్మిక చింతన పెరుగుతుంది. ఉద్యోగ ప్రయత్నాలు అనుకూలిస్తాయి. పిల్లలకు పరీక్షా ఫలితాలు ఉత్సాహం కలిగిస్తాయి. కొత్త ఉద్యోగ విద్యా అవకాశాలు లభిస్తాయి. రావలసినటువంటి డబ్బు సకాలంలో చేతికి అందక కాస్త ఇబ్బంది పడతారు. ఆరోగ్యం నిలకడగా ఉంటుంది. కుటుంబ సభ్యులతో పుణ్యక్షేత్రాన్ని సందర్శిస్తారు. దైవ సేవా కార్యక్రమాల్లో పాల్గొంటారు. కొత్త వ్యాపారాలు ప్రారంభించే అవకాశం ఉంది. ముఖ్యమైన వ్యవహారాలు, పనుల్లో అవరోధాలుంటాయి. ఆటంకాలు కూడా తొలగిపోతాయి. ఇక ఈరోజు పాత మిత్రులను కలుసుకోవడం ఆనందాన్ని ఇస్తుంది. పురోగతి కూడా ఉంటుంది. ఆర్థికంగా ఆశించిన పురోగతి లభిస్తుంది. ఉద్యోగుల పనితీరులో అధికారులను ఆకట్టుకుంటారు. అధికారం చేపట్టే అవకాశం కూడా మీకు లభిస్తుంది. ఆర్థిక అవసరాల నుంచి బయటపడతారు. స్వల్ప అనారోగ్యానికి అవకాశం ఉంది. ముఖ్యమైన వ్యవహారాల్లో ఊహించని విజయాలు సాధిస్తారు. జీవిత భాగస్వామి సలహాలు తీసుకుని ముందుకు సాగడం మంచిది. నిరుద్యోగుల ప్రయత్నాలకు సానుకూల సమాధానం అందుతుంది. ఆస్తి వివాదాల సానుకూల వార్త అందే సూచనలున్నాయి. వృత్తి వ్యాపారాలు స్వల్పంగా లాభాలను ఇస్తాయి. ఉద్యోగంలో పదోన్నతికి అవకాశం కూడా ఉంది. పిల్లలు ఆశించిన స్థాయిలో వృద్ధిలోనికి వస్తారు. పెళ్లి సంబంధం కుదిరే అవకాశం ఉంది. ఆదాయానికి ఆరోగ్యానికి ఇబ్బంది ఏమి ఉండదు. ఆధ్యాత్మిక విషయాల మీద ఎక్కువగా దృష్టి పెడతారు. చేపట్టిన పనుల్లో కొద్దిగా ఆటంకాలు ఉంటాయి. ఆరోగ్య విషయాల్లో అప్రమత్తంగా ఉండటం మంచిది. ధన సంబంధమైన విషయాల్లో తొందరపడి ఎవరికి మాట ఇవ్వకూడదు. వృత్తి వ్యాపారాల్లో స్వల్ప సమస్యలు, ఇబ్బందులు కలిగి ఉంటాయి. కుటుంబ వాతావరణం ప్రశాంతంగా ఉంటుంది. ఉద్యోగంలో ఇతరుల బాధ్యతలను పంచుకోవాల్సి వస్తుంది. ఆదాయం, ఆరోగ్యం పర్వాలేదనిపిస్తుంది. నిరుద్యోగులకు ఉద్యోగ యోగం ఉంటుంది. ధన ఆదాయానికి ప్రకారంగా మీ ధనం ఖర్చు చేయాల్సి ఉంటుంది. కొందరు బంధుమిత్రులతోటి అకారణ విభేదాలు కూడా వస్తాయి. కీలక వ్యవహారాల్లో సొంత ఆలోచనలు కలిసి వస్తాయి. ఇతరుల మాటలు విని ఆవేశపడడం మంచిది కాదు. లక్కీ సంఖ్య ముప్పై తొమ్మిది మరియు లక్కీ కలర్ అయితే ద్రాక్ష. పరిహారంలో దత్తాత్రేయుని పూజించాల్సి ఉంటుంది మరియు పూజలు సమర్పించడం ద్వారా మీకు శుభప్రదంగా ఉంటుంది.
ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలు తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.